హాయ్ అండి, welcome back to Tejlu kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన రెసిపీ టేస్టీ veg pulao అండి. మీలో ఎంతమందికి రెసిపీ ఇష్టం? నాకైతే ఇది చాలా చాలా ఇష్టం. అండ్ నేను చెప్పిన కొలతలతో కనుక చేస్తే ఇది మన పెళ్లి భోజనాల్లో పెడతారు కదా, ఆ టేస్ట్ వచ్చి తీరుతుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా? దీనికోసం నేను ఇక్కడ ఓ బౌల్లో రెండు కప్పులు బాస్మతి బియ్యం తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే నార్మల్ బియ్యం కూడా తీసుకోవచ్చు, బట్ ఇవైతే బాగుంటాయి. వీటిని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకున్నాక ఆ వాటర్ని వంపేసుకొని మళ్ళీ అవి మునిగేలాగా వాటర్ పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి రెండు లేదా మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక అందులోకి ఒక కప్పు దాకా మిల్ మేకర్ని యాడ్ చేసుకోండి. వీటిని సోయా చంక్స్ అని కూడా అంటారు. వీటిని ఎక్కువసేపు బాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ వన్ మినిట్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసి ఆ వాటర్ అంతా వంపేశాక చేత్తో ఓసారి ప్రెస్ చేసేసుకొని అందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా రిమూవ్ అయిపోయాక ఇలా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ రెసిపీలో మనం ఇక ఎక్కడా కూడా కారపొడిని యూజ్ చేయమండి. సో పచ్చిమిర్చి అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత అందులోకి కాస్త పుదీనా, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లంని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అల్లంతో పాటు ఒక ఆరేడు వెల్లుల్లిని కూడా ఇలా పొట్టు తీసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసాక ఇదంతా కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయిని కానీ లేదా బిర్యానీ పాట్ని పెట్టుకోండి. అందులోకి ఆరు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, అలాగే రెండు యాలకులను కూడా వేసుకొని అవి కాస్త వేగాక ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. వీటితో పాటు రెండు టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకుల్ని, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ మాత్రం వేగితే సరిపోతుంది. తర్వాత అందులోకి ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని, అలాగే హాఫ్ కప్ పచ్చి బఠానీని కూడా వేసుకుంటున్నాను. రెండు ఉల్లగడ్డల్ని కూడా ఇలా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. ఇవనే కాదండి, మీకు ఏ వెజిటబుల్స్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వెజిటబుల్స్ అనేవి త్వరగా మగ్గడానికి కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఓసారి కలుపుకున్నాక మూత పెట్టి ఇవన్నీ కూడా హాఫ్ కుక్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. దీనికి సుమారుగా ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. అందులోకి మూడున్నర కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఒక కప్పు బియ్యానికి ఒకటి ముప్పావు కప్పు దాకా వాటర్ పడుతుంది. ఇందులో ఒక బిర్యానీ ఆకుని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యిని వేసుకోవడం వల్ల పులావ్కి మంచి టేస్ట్ వస్తుంది. వీటితో పాటు కాస్త కొత్తిమీరని కూడా వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మగ్గించుకున్న వెజిటేబుల్స్ని చూడండి, ఇలా కాస్త కుక్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటో పేస్ట్ని వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇదంతా వేగాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోండి.
ధనియాలు అనేది మనం ఫ్రై చేసే పౌడర్ చేసుకుంటాం కాబట్టి ఇది ఎక్కువసేపు వేగకపోయినా పర్వాలేదండి. ఒక వన్ టూ మినిట్స్ లోపే ఫ్రై చేసుకోండి చాలు. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్లోని వాటర్ని మొత్తం డ్రైన్ చేసేసుకొని ఆ రైస్ అంతా కూడా ఇలా వేసేసుకున్నాక ఓసారి కలుపుకొని మనం ముందుగా మరిగించి ఉంచుకున్న వాటర్ అంతా కూడా ఇందులో పోసేసుకొని సాల్ట్ని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్నాక ఓసారి కలుపుకొని ఇలా వాటర్ అనేవి మరగడం స్టార్ట్ అయినప్పుడు మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్ అంతా కూడా అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇందులోని వాటర్ అంతా కూడా అయిపోయి రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇలాగే పక్కకు పెట్టేసుకొని మరో ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయండి. ఇలా చేయడం వల్ల లోపల ఇంకేదైనా తేమ ఉంటే అది కూడా పోయి రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా నేను చెప్పిన కొలతలతో ఈ ప్రాసెస్లో కనుక మీరు చేస్తే పెళ్లి భోజనాల్లో పెట్టే టేస్టీ vegetable pulao ఇంట్లోనే చేసుకోవచ్చు. అంతేనండి, ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.